హలో ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత ఎప్పటి నుంచో ఇయర్స్ టుగెదర్ నుంచి అనిపించింది మమ్మీ డాడీని పిల్లల్ని స్పెషల్లీ ఒకసారి ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈసారి మైసూర్ వెళ్తున్నాము. మైసూర్ టికెట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉందని చెప్పి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి బస్కి వెళ్ళి ఫస్ట్ అయితే బెంగళూరుకి వెళ్ళ వెళ్ళాలనిపించింది. ఏరోప్లే మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తము పిల్లలకి మమ్మీ డాడీకి చూపించినాము. నేను నిసి రెండుసార్లు చూసినాము. బట్ ఇది పిల్లలకి చూపించాలి, బేసిక్గా మమ్మీ డాడీకి ఫస్ట్ మమ్మీ డాడీకి చూపించాలి అనిపించింది. అక్కడ ఫుల్ ఆకలేస్తే ఓ దీనికి వచ్చినాము. ఒక్క వడ ఒక్క ఇడ్లీ రెండు వందల యాభై రూపాయలు, టూ మచ్ కాస్ట్లీ అనిపించింది. బట్ మనం ఏం చేయలేము ఆడ. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అయితే ఈడ టిఫిన్ తిన్నాము, చాయ్ తాగుదాం అనుకున్నాం కానీ బాంబు వెళ్ళింది. చా టీ ఎంతో కాఫీనో త్రీ ఫిఫ్టీ ఉండే, వద్దనిపించింది. అయితే ఇది the best video అనిపిస్తుంది నాకు, అనిపించింది నాకైతే. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో మనసులో ఉండే వాళ్ళని ఒకసారి ఫ్లైట్లో తీసుకెళ్ళాలి, ఎస్పెషల్లీ మమ్మీ డాడీని. పిల్లలు మేము ఇంకా లైఫ్ ఉంటుంది కానీ వాళ్ళు పెద్దగా అయిపోతున్నారు కదా అనిపించింది. సో వాళ్ళకి ఇది నాకు బేసిక్గా ఒక మంచి మెమరబుల్ మూమెంట్, స్పెషల్లీ మమ్మీ డాడీకి, జోలికి, జాయ్కి ఒక కైండ్ ఆఫ్ మెమరబుల్ మూమెంట్ ఇవ్వాలనిపించింది. అందుకనే వాళ్ళకి బాగా నచ్చింది అనుకుంటా. దాని తర్వాత టిఫిన్స్ చేస్తుంటే జాయ్ని, జోలీని, నిస్సిని, మమ్మీని, డాడీని అందరిని అడిగిన టిఫిన్స్ ఎట్లుంది అంటే వాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చినాయి. ఆబ్వియస్గా డాడీకి ఇంకా బాగా నచ్చింది అనుకుంటా.
పిల్లలు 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 జాయ్ వచ్చిందా? Jolly, you like the vada? నచ్చిందా? Where we are going now? Aeroplane. Really? జామా, where we are going now? Where are we going? దీంట్లో ఇడ్లీ తింటే మాత్రము మొత్తం మన ఆశలు అమ్ముకోవాలి. ఇక్కడ ఇడ్లీ వడ రెండు వందల యాభై రూపాయలు. సారీ, ఎయిర్పోర్ట్ నాకు తెలిసి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది అనుకుంటా వచ్చి, మళ్ళీ చాలా రోజుల తర్వాత వస్తున్నా. చూద్దాం. దీంట్లో బ్రేక్ఫాస్ట్ దీంట్లో అంట ఐదు వందల యాభై రూపాయలు అంట, కాకపోతే బుఫే అంట. వద్దులేరా నాయన అని చెప్పి బయట తిన్నా, అదేంది ఇంకొక చోట తిన్నా. అన్ని షాప్స్ ఉంటాయి దీంట్లో, అన్ని షాప్స్ అండ్ ఆఫర్స్ ఎవ్రీథింగ్. బయట ఎట్లుంటే అట్టుంటాయి, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి ఇక్కడ. ఇది మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్.
I'm actually very very thrilled. Jolie, ఎక్సైటెడా? Bye, Tata. జాయమా, look at నాన్న. బాయ్ బాయ్. వస్తున్నా వస్తున్నా వస్తున్నా. వస్తావా మరి? వస్తావా? This will be my best video అనుకుంటా, చూద్దాము. Say hi. Yo you happy? Mummy Joy చూపండి. Joy బాగుందా? Jolie, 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 look at నాన్న. బాగుందా? Sit Joy. Jolie, you're scared? Scared? No? Then look at look down. No, look down. Mummy అటు చూడు, ఇటు చూడు ఒకసారి.
There and Bangalore. Super, super. So many are there, no?
Bengaluru వచ్చేసింది. బెంగళూరులో దిగబోతున్నాం ఇంకా. Let's see.
బెంగళూరులో ఉన్నాం కదా మమ్మీ, నీకేమనిపించింది? భయమైందా? మంచిగా ఉందా? బాగుందా ఫస్ట్ టైం? డాడీ నీకు?
ఏం కాలే, మళ్ళా మళ్ళీ ప్రయాణం చేయాలని.
నీకు జాయమ్మ నీకు?
చెప్పరా.
నీకు జోలి? నైసా? బెంగళూరు ఎయిర్పోర్ట్ సూపర్ ఉంది బయట, నచ్చింది బాగా నాకు. ఫుడ్ కోర్ట్ ఇవన్నీ కైండ్ ఆఫ్ ఫుడ్ కోర్ట్ బాగుంది కదా. It's very very nice, super ఉంది. నాకైతే విపరీతంగా నచ్చింది ఇది. మంచిగా బయట కూర్చోవచ్చు, ఇక్కడ టీ తాగొచ్చు. Super. Hey Jolie, what you having? Tea, Krispy Kreme tea. Tea తాగిర్రా mummy? Tea బాగుందా?
చాలా బాగుంది.
బాగుందా? ఎంత ఒకటి?
ఒకటి నాలుగు రెండు వందల ముప్పై.
నాలుగు రెండు వందల ముప్పై. జో జోలీ, you like it నానా? Will go in bus now. Will you want A C బస్సా? Airport, Bengaluru airport. ఏది ముట్టినా వే- వేలల్లోనే ఉన్నాయి. ఇగో ఇక్కడనే బెంగళూరు ఎయిర్పోర్ట్ బయట ఇట్లా దిగుతున్న వెంబడే మీకు ఇక్కడ బ- మైసూర్ బస్సెస్ దొరుకుతాయి. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఒక టికెట్ నైన్ నైన్ హండ్రెడ్. మేము ఫోర్ టికెట్స్ తీసుకున్నాము.
ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్ బయట bus, Mysore bus. Each eight fifty A C with semi sleeper. చాలా, ఇది కూడా చాలా బాగుంది. దాని తర్వాత యాక్చువల్లీ దీంట్లో మంచి స్నాక్స్ అవి ఇవి పెట్టుకుని Krispy cream తీసుకున్నాము.
జోలీనా? What you eating మామా?
దాంట్లో టెన్ ట్వెల్వ్ తీసుకుంటే ఎంతో సంథింగ్ అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ అనుకుంటా.
Donut. నీకు ఇష్టమా?
But this journey also, the bus journey is also like memorable one.
దీంట్లో ఎన్ని ఉంటాయి? Twelve.
It's too good actually. I mean the weather, మంచి ఏసీ బస్సు అండ్ వెంట వెంటనే ఇక్కడ seats. So on the way to Mysore basically three hours అనుకుంటా. సో ఆల్ టుగెదర్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి సూపర్ సూపర్.
Joyma, say hi. జామా.
చాలా రోజుల తర్వాత మంచి జర్నీ ఎంజాయ్ చేసినాం అనిపించింది అందరము.
జామా, సే హాయ్.
జాయమ్మ, జోలీ, నిస్సి, mummy, daddy, everyone are very very happy. అది సంగతి ఈరోజు మాత్రము. Thank you so much.
అదంటే.